Vikram ఒకరోజు కలిసి సారీ చెప్పాడు, నన్ను మళ్ళీ ఇబ్బంది పెట్టనని చెప్పాడు. Changed behaviour is the best apology కదా.
Okay, I'm happy for you. Take care. జాగ్రత్తగా చూసుకోరా.
ఓకే అన్నా.
ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు ఊహించెదరు.
ఏ నిమిషానికి ఏమి జరుగునో ఎవరు ఊహించెదరు.
సార్
సీతమ్మ వారి కష్టాలు లవకుశలో పాత లవకుశ.
అవును సార్, నిజంగా సార్, ఒక మనిషి అన్నవాడు డివోర్స్ అయిన తర్వాత లవ్ చేసుకుని పెళ్లి చేసుకుని సెటిల్ అయిపోతాడు. మనోడు మాత్రము డివోర్స్ అయిన తర్వాత లవ్ చేసుకుని బ్రేకప్ చేసుకున్నాడు. He's bloody interstellar sir, reverse time traveller. ఇక దాయం చాలే కానీ పద.
పవి కదా,
అవును సార్.
ఫైనల్ గా బాంబు డిఫ్యూజ్ అయిపోయింది.
సంతకాలు కూడా పెట్టేశారు. Register marriage over. నువ్వు ఎంత చూసినా అక్కడ చేసేదేం లేదు. వాళ్ళు హ్యాపీగా భార్య భర్తలు అయిపోయి ఇప్పుడు అమెరికాలో సెటిల్ అయిపోయారు. I'm really proud of you రా.
దేనికి కిషోర్?
సార్ మీకు తెలుసా, వీడికి నిషాకి డివోర్స్ అయింది.
తెలుసు,
వీడు నిషాకి డివోర్స్ ఇచ్చాక తను హ్యాపీగా సెటిల్ అయిపోయింది.
కరెక్టే,
వీడికి పవితో బ్రేకప్ అయింది.
అమెరికాలో సెటిల్ అయిపోయింది.
ఎగ్జాక్ట్లీ. వీడు వైషుని కూడా రిజెక్ట్ చేశాడు, తను కూడా తన బాయ్ ఫ్రెండ్తో సెటిల్ అయిపోయింది. మామ నువ్వు కేక్ అసలు. You are the golden league of Gotham City. నీ ఎక్స్లెందరి జీవితాన్ని బ్రహ్మాండంగా సెటిల్ చేసావు చూడు. That's why I'm proud of you రా. అంత తాగకరా, it can turn a man into a maniac.
అవునరా, నేను వాళ్ళకి చాలా లక్కీ. నా మూలంగా వాళ్ళ ముగ్గురు లైఫ్లు సెటిల్ అయిపోయినాయి. ఓకేనా?
రే
సరదాగా అన్నాళ్లే రాజా, రిలాక్స్.
రిలాక్స్ అవుతాను రావు గారు, ఫుల్ లైఫ్ రిలాక్స్ అవుతాను. బిజీగా ఉండటానికి ఇంకేముంది చెప్పండి.
ఫీల్ అవ్వకు విక్రమ్.
ఫీల్ అవ్వాలి రావు గారు. చూడండి, ఫస్ట్ నిషాతో పెళ్ళైంది. మా ఇద్దరికి వర్కౌట్ అవ్వక డివోర్స్ తీసుకున్నాం. అక్కడి నుంచి మొదలైంది. పాపం పెళ్ళాం వదిలేసిందని, సెకండ్ హ్యాండ్ అని ఒకటే సింపతి.
ప్రతివాడు వాళ్ళ వాళ్ళ జీవితాల్లో ఏదో అద్భుతాలు సాధిస్తున్నట్టు, నాకేమో ఏదో అయిపోతున్నట్టు, పైగా ఉచిత సలహాలు. నేను కూడా భూతద్దం పెట్టి చూస్తే వాళ్ళ వాళ్ళ జీవితాల్లో బూతులే కనపడతాయి. ఇలాంటి దరిద్రాల మధ్య ఒక చిన్న హోప్లా పవి నా జీవితంలో వచ్చింది సార్. తనకి ఏమని చెప్తే అర్థమవుతుందిరా తనని నిజంగా నేను ప్రేమిస్తున్నానని? నాకు పవి అవసరం సార్. పవి లేకపోతే నేను బ్రతకలేనని చెప్పట్లేదు సార్, కానీ పవి ఉంటే నా జీవితం బాగుంటుంది, నాకు నచ్చినట్టు ఉంటుంది, తన కోసం ఏమైనా చేయాలనిపిస్తుంది. అంత ప్రేమిస్తున్నాను సార్ తన్ని. అయినా ఎంత ప్రేమిస్తే తనకేంటి సార్? పవికి తెలియదు కదా నేను మారానని, తనకి నచ్చినట్టున్నానని. రే అవును రావు గారు, నాకు పవి కావాలి సార్, పిల్లలు కావాలి సార్, ఒక ఫ్యామిలీ కావాలి. మీరే అన్నారు కదా నా లైఫ్కి పర్పస్ తనే అని. ఇప్పుడు నా జీవితంలో లేదు.
రే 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 విక్రమ్, అదిగా రే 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 ఒకసారి వింటరా ప్లీజ్.
రీసెట్. వీడేంటి ఇక్కడ? వీళ్ళు యుఎస్లో ఉండాలి కదా, జరుగుతుంది ఇక్కడ? పవి, ఓ నీ పెళ్ళి ఒక డ్రామానా? ఒక విధంగా నా మొదటి పెళ్లి కూడా డ్రామానే. నా బీరువాలో నీకు చోటిస్తాను.
అంటే నా నా లైఫ్లో నీకు చోటిస్తాను, ఎలాగోలా అడ్జస్ట్ అవుతాను, నా లోకం నుంచి నీకోసం బయటకు వస్తాను. ఆప్షన్ బి, నీతో పోట్లాడతాను, ప్రాబ్లం ఏంటో తెలుసుకుని సాల్వ్ చేయడానికి ప్రయత్నిస్తాను. ఆప్షన్ ఏ, బ్యాంకాక్ ట్రిప్ కూడా క్యాన్సిల్ చేసుకుంటాను, ఫ్యామిలీతో ఉంటాను. పవి, ఎక్కడికి? ఫ్యామిలీ అంటే నువ్వే. I deserve that.
I'm sorry Charan, నేను విక్రమ్ని వదులుకోలేను. బట్ నువ్వు నాకు హెల్ప్ చేస్తావా?
Thanks for making me part of Reset Pavi. ఇది మనకి బిజినెస్ అగ్రిమెంట్, కానీ విక్రమ్కి Yes.
Register marriage. Yes.
What, మీ ఇద్దరు లవ్లో ఉన్నారా? ఓకే, నాకు తన గురించి బాగా తెలుసు. పెళ్ళంటే అస్సలు ఒప్పుకోడు, చాలా కష్టం. విక్రమ్ ఒక ప్రెషర్ కుక్కర్లా అంటాడు. నువ్వు ప్రెషర్ పెట్టకపోతే మాత్రం నీ పప్పులేం ఉడకవు. సరే, ఓ పంచే, వెంటనే పెళ్లి చేసుకోమని అడుగు, ఒప్పుకోడు. అవాయిడ్ చేయి, నిన్ను మిస్ అయ్యేలా చేయి, నువ్వు లేకపోతే ఎలా ఉంటుందో వాడికి తెలిసేలా చేయి. చూడు పవి, నాలాగా పెళ్ళయి సపరేట్ అవ్వడం కన్నా పెళ్లికి ముందే సపరేట్ అయ్యి నీ వాల్యూ తెలుసుకొని తనే వచ్చి నిన్ను పెళ్లి చేసుకోమని అడిగేలా చెయ్యి. This is better.
ఇద్దరు కలవాలని రాసిపెట్టి ఉంటే వాళ్ళ మధ్య ఎన్ని గొడవలు జరిగినా, ఎన్ని అపార్థాలు వచ్చినా వాళ్ళు కలిసి తీరుతారు.